namasthe Andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh.
ఆంధ్రుల పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతిలో అతిపెద్ద ప్రమాదం చోటు చేసుకుంది. ఎటు చూసినా ఆక్రందనలు, ఏడుపులు, పెడబొబ్బలు. ఒక్కసారిగా గేట్లు తెరవడంతో భక్తులు ఒకరిపై ఒకరు పడి ఇప్పటికే దాదాపు ఆరుగురు మృత్యువాత పడ్డారు. పలువురు తీవ్రంగా గాయపడ్డారు. మృతుల సంఖ్య పెరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఈ నెల వైకుంఠ ఏకాదశి సందర్భంగా 10వ తేదీ, 11, 12వ తేదీలలో ప్రత్యేక దర్శనాల కొరకు టోకెన్లు జారీ చేస్తున్న క్రమంలో ఒకరి మీద ఒకరు క్యూ లైన్లో పడడంతో సంభవించినటువంటి ప్రమాదం తీవ్ర విషాదాన్ని మూటగట్టుకుంది. ఈ సంఘటనపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు.
మా దాంట్లో వాళ్ళు 20 మందిలోని 8 మందికి ఇబ్బంది పడి, కాళ్ళు చేతులు కూడా ఇబ్బంది పడి మొత్తం ఒక మనుషులు ఫెయిట్ అయిపోయి ఉన్నారు అందరూ కూడాను.
ఒక వాటర్ లేదు, ఒక వాష్రూమ్ లేదు, ఏమీ లేవు. అయినా అడ్జస్ట్ అయి కూర్చున్నాం.
అందరినీ కిమ్స్ హాస్పిటల్ జాయిన్ చేశారు. నాయకులందరూ కూడా వస్తా వస్తున్నారు, చూస్తున్నారు, ఎవరు ఏమీ లేదు.
ఒక్క పోలీస్ కూడా పట్టించుకోలేదు మమ్మల్ని.
పోలీసు వాళ్ళు అందరినీ వేస్ట్ గా చూస్తున్నారు, దరిద్రులాగా ఉన్నారు అందరూ. అది పరిస్థితి ఇక్కడ. పోలీసులు ఒక్కరు కూడా సరిగ్గా చేయలేదు. మా పరిస్థితి అందరినీ ఏం చేయాలని మీరు ఆలోచించుకోండి.
20 మంది వచ్చి ఆ 20 మంది ఒక అమ్మాయి ఎక్కడ ఉందో అడ్రస్ తెలుసుకోలేకపోయాం మేము.
మీరు 20 మందిలోనే మొత్తం అందరికీ కూడా అందరూ ఫెయింట్ అయిపోయి ఉన్నారు. ఎవరికి కూడా ఏం బాగాలేదు, అందరూ హాస్పిటల్లో పడి ఉన్నారు.
అసలు ఎక్కడ జరిగిందండి ఇది?
కిమ్స్ లో ఒక అమ్మాయి
ఎక్కడ జరిగింది? ఎక్కడమ్మా?
ఆ స్కూల్ పేరెంట్ మా స్కూల్ అండి, స్కూల్ దగ్గర.
అవును గురు. అమ్మా ఏం జరిగింది, ఎలా జరిగింది చెప్పండి అమ్మా. ఏం జరిగింది?
మొత్తం అందరూ కూడా అందరూ మనుషుల మీద ఒకరు తోసుకున్నారు.
ఫస్ట్ మా అమ్మాయి వచ్చిన 20 మందిలో ఒక అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోయింది.
మనుషులు సరిగ్గా చేయలేదు.
ఆ అమ్మాయితో పాటు కూడా ఒక్కళ్ళే పంపించారు. ఒక్కళ్ళు అయిపోయిన తర్వాత నేను పడిపోయాను కళ్ళు తిరిగి. పడిపోతే నన్ను ఒక అమ్మాయి తీసుకుని వెళ్ళింది. ఉన్న వాళ్ళు ఎవరిని బయటకు రాను, మా హస్బెండ్ కూడా బయటకు రానివ్వలేదు. ఓన్లీ లేడీస్ కూడా లేడీస్ పంపించారు.
ఒకేసారి లైన్ ఓపెన్ చేశారు.
మేము తెలివి వచ్చిన తర్వాత వెళ్తుంటే మేము పంపిస్తాం, కంగారు పడకమ్మా, ఊపిరి తీసుకోండి అమ్మా, నీళ్ళు తాగండి అమ్మా అని అన్ని బాగానే చెప్పారు. కానీ క్రౌడ్ ఎక్కువైపోయింది, జనాలు ఒకరినొకరు పడిపోయారు.
అసలు ఎందుకు జరిగిందమ్మా ఈ విధంగా?
ఒకసారి గేట్ తీశారు.
అంటే ఎవరి నిర్లక్ష్యం చేయడం వల్ల మొత్తం ఎవరి నిర్లక్ష్యం ఇది?
మేము బయట రావడం వల్ల తీసామని చెప్పారు.
ఎవరి నిర్లక్ష్యం?
ప్రజలది ఉందండి, పోలీసులది ఉంది, కానీ పోలీసులది ఎక్కువ ఉంది.
ఎందుకంటే పోలీసులు ఎక్కువ ఉండడం వల్ల పోలీసులు ఎక్కువ ఉన్న వాళ్ళు సరైన మార్గంలో పెట్టలేకపోయారు.
ఇక్కడ
ఇదంతా పోలీసుల వరకే ప్రాబ్లం.
ఓకే.